ఇసుక టెండర్లలో గత ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకే నడుచుకున్నట్లు గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి ఏసీబీ విచారణలో వెల్లడించారు. గత ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లే అన్నీ చేశానని, తాను నిమిత్తమాత్రుడినని చెప్పినట్లు సమాచారం. ఇసుక కుంభకోణంలో కీలక వ్యక్తులు ఎవరు, ఎవరి నుంచి ఆదేశాలు వచ్చాయనే అంశాలపై ఏసీబీ అధికారుల ప్రశ్నలకు సమాధానం దాటవేసినట్లు తెలిసింది.
వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన ఇసుక కుంభకోణానికి సంబంధించిన కేసులో నాటి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డిని ఇటీవల అరెస్టు చేసిన ఏసీబీ అధికారులు మొదటి రోజు ఆయన్ను కస్టడీకి తీసుకుని సుదీర్ఘంగా విచారించారు. 3 రోజుల పాటు ఏసీబీ కస్టడీ న్యాయస్థానం అనుమతివ్వగా తొలి రోజైన గురువారం ఏసీబీ అధికారులు ఆయనకు అనేక ప్రశ్నలు సంధించారు. కొన్నింటికి మౌనం వహించగా మరికొన్నింటికి పొడి పొడి సమాధానాలు చెప్పినట్లు సమాచారం. ఇసుక టెండర్ల వ్యవహారంలో గత ప్రభుత్వ పెద్దల ఆదేశాలకు అనుగుణంగానే తాను నడుచుకున్నారని, అన్ని వారే చేయించారని విచారణలో చెప్పినట్లు సమాచారం. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాన్ని ధిక్కరించే శక్తి, అధికారం తనకు లేదని, అందుకే వారు చెప్పినట్లు అన్ని చేశానని అంగీకరించినట్లు తెలిసిందే. అఖిల భారత సర్వీసు అధికారిగా నిబంధనలు, మార్గదర్శకాలకు అనుగుణంగా వ్యవహరించాలని తెలియదా? ఎవరేం చెప్పినా చేస్తారా అని దర్యాప్తు అధికారులు ప్రశ్నించగా అంతకుమించి తనకు ప్రత్యామ్నాయం లేదని చెప్పినట్లు సమాచారం. ఇసుక తవ్వకాలు, విక్రయం, సరఫరా బాధ్యతలు ప్రైవేటు సంస్థలకు అప్పగించే విధానాన్ని ఎవరి ఆదేశాల మేరకు సిద్ధం చేశారు? నాటి ప్రభుత్వ పెద్దల అస్మదీయ కంపెనీకి మాత్రమే ఈ కాంట్రాక్టు దక్కేలా నిబంధనల్ని ఎవరి ఒత్తిళ్ల మేరకు రూపొందించారని ప్రశ్నించగా అరకొరగా సమాధానమిచ్చినట్లు తెలిసింది. టెండరు నిబంధనలకు విరుద్ధంగా Jayaprakash power ventures limited JPVL సంస్థ టర్న్ కీ ఎంటర్ప్రైజెస్ కు ఇసుక తవ్వకాలు, విక్రయాలు, సరఫరా కాంట్రాక్ట్ను సబ్లీజుకిస్తే మీరు ఎలా అంగీకరించారని ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. జేపీవీఎల్ కాకుండా టర్న్ కీ సమర్పించిన బ్యాంకు గ్యారంటీల్ని ఎలా అనుమతించారని, సొంతంగా ఈ నిర్ణయం తీసుకున్నారా, ఎవరైనా ఒత్తిడి చేశారా నిలదీశారు. జేపీవీఎల్ ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉన్నా అవేవీ వసూలు చేయకుండా 120 కోట్ల రూపాయల విలువైన బ్యాంకు గ్యారంటీలకు ఎలా వెనక్కిచ్చేశారని, అలా ఇవ్వాలని మీకు ఎవరు చెప్పారని ఏసీబీ అధికారులు అడగ్గా మీకు అన్నీ తెలుసని, తానేం చెప్పగలనో అవి చెప్పానని, ఇంతకుమించి ఏమీ అడగొద్దంటూ వెంకట్రెడ్డి సమాధానమిచ్చినట్లు సమాచారం. జేపీవీఎల్ సంస్థ ఆన్లైన్ వే బిల్లులు కాకుండా చేతిరాతతో బిల్లులు ఇస్తుంటే ఎందుకు నియంత్రించలేదని ప్రశ్నించగా ఉన్నత స్థాయి నుంచి ఆదేశాలు ఉన్నాయని వెంకట్రెడ్డి చెప్పినట్లు తెలిసింది. జేపీవీఎల్ సంస్థ ఇసుక తవ్వకాల కాంట్రాక్టు గడువు 2023 మే నెలతో ముగిసినా 2023 నవంబరు వరకు ఆ సంస్థే అనధికారికంగా తవ్వకాలు కొనసాగించేందుకు ఎందుకు అవకాశం కల్పించారని, అలా చెయ్యాలని ఎవరు చెప్పారని ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. ఆ సంస్థ ఇసుక రీచ్ల లీజు హద్దులు దాటేసి మరీ భారీ యంత్రాలతో తవ్వకాలు జరుపుతుంటే ఎందుకు అడ్డుకోలేదో సమాధానం చెప్పారన్నారు. పర్యావరణ అనుమతులు లేకుండానే ఇష్టానుసారంగా తవ్వకాలు చేపడుతుంటే ఎందుకు నిలువరించలేదని, సుప్రీంకోర్టు, జాతీయ హరిత ట్రైబ్యునల్ కళ్లకు గంతలు కట్టేలా తప్పుడు సమాచారం ఎందుకిచ్చారని, ఇవన్నీ మీ అంతట మీరే తీసుకున్న నిర్ణయాలా, ఎవరైనా ఆదేశించారా, వారి పేర్లు చెప్పండని ఏసీబీ అధికారులు అడగ్గా విచారణలో అన్నీ గుర్తించి ఉంటారని, ఎవరి ఆదేశాల మేరకు తాను నిర్ణయాలు తీసుకున్నానో తెలిసే ఉంటుందని వెంకట్రెడ్డి నర్మగర్భంగా సమాధానం చెప్పినట్లు తెలిసింది. పలు డాక్యుమెంట్లు చూపించి వాటిపై ప్రశ్నించగా కొన్నింటికి నేరుగా సమాధానమివ్వగా మరికొన్నింటికి స్పందించలేదని సమాచారం.